Bigg Boss 7 fame Pallavi Prashanth షోలో గెలిచిన తర్వాత చాలా హడావిడి చేశాడు. దీంతో పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. తాజాగా బెయిల్ పై బయటకొచ్చాడు. ప్రతి ఆదివారం జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కి వచ్చి వెళ్లాలని కండిషన్ పెట్టిన పోలీసులు కొన్నాళ్ల వరకు ఇంటర్వ్యూస్ లాంటివి ఏమీ ఇవ్వకూడదని కూడా చెప్పారు. ఇదంతా పక్కన పెడితే ఈ రైతు బిడ్డ తనకు జరిగిన విషయంపై కొంతమందిపై రివెంజ్ తీసుకోబోతున్నట్లు టాక్ అయితే వినిపిస్తోంది. రైతు బిడ్డ అనే ట్యాగ్ తో బిగ్ బాస్ 7 షోలో పాల్గొన్న పల్లవి ప్రశాంత్ ఎలాగైతేనే విజయమైతే సాధించాడు. అయితే డిసెంబర్ 17న ఫినాలే అయిపోయిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో బయట ఇతడి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా మంది వచ్చారు. దీంతో ముందు జాగ్రత్తగా పోలీసులు ప్రశాంత్ ని వేరే రూట్ నుంచి వెళ్ళిపోమని చెప్పారు. కానీ ప్రశాంత్ పోలీసుల మాట కూడా లెక్క చేయకుండా తిరిగి అక్కడికి వచ్చాడు. దీంతో అతడి అభిమానులు రెచ్చిపోయారు. పలువురి కంటెస్టెంట్స్ కార్లతో పాటు ఆర్టీసీ బస్సులు, పోలీసు వాహనాలు కూడా ధ్వంసం చేశారు. దీన్ని సీరియస్ గా తీసుకున్న పోలీసులు ప్రశాంత్ ని అతడి ఊరికెళ్లి మరీ అరెస్ట్ చేశారు. కోర్టు 14 రోజులు జైలు శిక్ష విధించగా చంచల్గూడ జైల్లో పెట్టారు. 4 రోజుల తర్వాత అతడికి బెయిల్ రావడంతో తిరిగి ఊరికెళ్లిపోయాడు. ఇదంతా పక్కన పెడితే ఫినాలే అయిపోయిన తర్వాత ప్రశాంత్ ఇంటర్వ్యూ కోసం ప్రయత్నించగా తన ఊరికొస్తే ఇంటర్వ్యూ ఇస్తానని చెప్పినట్లు కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. తీరా సదరు యూట్యూబర్స్ ప్రశాంత్ ఇంటర్వ్యూ కోసం అతడి ఊరికి వెళ్ళగా చాలాసేపు వెయిట్ చేయించి తమని నిర్లక్ష్యంగా వెళ్ళిపోమన్నాడని కొందరు సోషల్ మీడియాలో చెప్పుకొచ్చారు. అయితే తాను అలసిపోవడం వల్లే ఇంటర్వ్యూ ఇవ్వలేకపోయారని ప్రశాంత్ తీరిగ్గా వీడియో ఒకటి పోస్ట్ చేశాడు. కానీ అప్పటికే జరగవలసిన నష్టం అయితే జరిగిపోయింది. ప్రశాంత్ అసలు రంగు ఏంటో అందరికీ తెలిసిపోయింది. అయితే తన ఇమేజ్ డ్యామేజ్ చేసిన వారిపై ప్రశాంత్ ఇప్పుడు పరువు నష్టం దావా వేయాలని అనుకుంటున్నాడట. ఇందులో ఎంత నిజమనేది పక్కన పెడితే ఇది జరిగే పనేనా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రశాంత్ ఆర్టీసీ బస్సుల ధ్వంసం చేసిన కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్పై బయటకు వచ్చాడు. ఇలాంటి టైంలో పరువు నష్టం దావా లాంటి కొత్త తలనొప్పులు తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాలి. మరి ఈ విషయంలో నెక్స్ట్ ఏం జరుగుతుందో అనేది చూడాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.